హాయ్ హలో అందరికీ, welcome back to my channel Shetty's lifestyle. నేను మీ యమునా శెట్టి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారైతే అనుకుంటున్నాను.
అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు అండి. ఉగాది అంటే మన తెలుగు సంవత్సరం స్టార్ట్ కదా ఈ రోజు నుంచి అయితే. థర్టీ ఫస్ట్ రోజు నెక్స్ట్ డే వస్తుంది కదా జనవరి ఫస్ట్, అది కాదు కదా మనకి ఇదే కొత్త సంవత్సరం అనమాట. అందుకే ఈ రోజు నుంచే మన పండుగలు ఏదైనా ఇంకా అన్ని స్టార్ట్ అయిపోతే న్యూ ఇయర్ కదా. ఇంకా పొద్దున్నే లేచాను త్రీ ఓ క్లాక్ అయితే అన్ని పనులు అయితే ఇంట్లో అయితే వర్క్ అంతా చేసుకున్నాను. ఇంకా యోగాకి అయితే వెళ్ళాలి కదా. అసలైన ఉగాది పండుగ అంటే మా యోగాలోనే కనిపిస్తుంది. ఇంకా మంచిగా జరుపుకుంటాం. పొద్దున్న వచ్చేసాం అనమాట. నేను అన్ని తెచ్చేసాను కిందికి. ఇంకా అక్కడైతే జావ అయితే కాస్తున్నాము, లోపటైతే త్రాటకం చేస్తున్నారు.
అసలు మా యోగాలో స్పెషల్ ఏందో మా ఆంటీ గారు అయితే చెప్తారు, కమలా గారు అయితే చెప్తారు, చెప్పండి.
ఈరోజు మా యోగా ఆశ్రమంలో ఉగాది సెలబ్రేషన్ చేసుకుంటున్నామండి. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేసుకుంటాము అందరం. ఈరోజు మొలకెత్తిన గింజలు, మళ్ళీ అలాగే డ్రై ఫ్రూట్స్ లడ్డు, అమృత ఆహారం అంటాం.
అదే అమృతాహారం అంటాం కదా.
దాని పేరు మా ఆశ్రమంలో అమృత లడ్డు.
అవును అవును, అమృత లడ్డు.
మా సాంబశివరావు గారికి చాలా ఇష్టం అమృత లడ్డు అంటే. ఆయన మనసే అమృతం, అలాగే అమృత లడ్డు అని అమృత లడ్డు తీసుకొస్తారండి ఎప్పుడు కూడా.
అవునండి,
అలాగే డ్రై ఫ్రూట్స్, ఎవరికి తగ్గ ఫ్రూట్స్, సీజనల్లీ ఫ్రూట్స్, ఆ టైంలో ఏమొస్తే ఆ ఫ్రూట్స్ అండి, అవన్నీ తీసుకొస్తాం అనమాట. అవన్నీ షేర్ చేసుకొని అందరం కూడా తర్వాత సార్ ఉగాది గురించి చెప్తాం. త్రాటకం చేస్తామండి ఈరోజు ఆదివారం. మధ్యలో దీపం పెట్టి అందరం డార్క్ రూమ్ చేసి చీకట్లో ఆ దీపాన్ని చూస్తాము. అది అయిపోయిన తర్వాత చేస్తే సూర్య నమస్కారాలు చేస్తాం. ఇలాంటి అప్పుడు అకేషన్స్ అప్పుడు ఈరోజు ఉగాది గురించి చెప్తున్నారండి.
ఓకే, అవును,
బయట జరుగుతున్నాయి. జావ ఒక పక్కన కాస్తున్నామండి. జావ కంపల్సరీ, అమృత లడ్డు కంపల్సరీ, మొలకె శ్రీధర్ గారు మొలకెత్తిన గింజలు కంపల్సరీ.
కంపల్సరీ కంపల్సరీ.
మిగతా వాళ్ళందరూ మేమందరం కూడా అన్ని ఫ్రూట్స్ అని డేట్స్ అవన్నీ తీసుకొస్తామండి. అది అలా అందరూ సెలబ్రేట్ చేసుకుంటామండి.
మీకు ఇంకో ఇంకొకరిని అయితే పరిచయం చేయాలి, చూపి. వెంకటేశ్వరమ్మ గారు హాయ్ చెప్పండి.
హాయ్ రా.
ఈ మేడం ఎవరో కాదు, సాంబశివరావు ఉన్నారు కదా, హాయ్. నేను చాలాసార్లు వీడియోలో చూపించాను. వాళ్ళ వైఫ్ మెయిన్ స్పెషల్ ఉగాది పచ్చడి అయితే తీసుకొచ్చారు. ఇది ఉగాది పచ్చడి.
అందరూ ఇరవై సంవత్సరాల నుంచి వస్తామండి. వీడు మా యోగా పెద్దండి, మా అందరికీ పెద్ద గాడ్ ఫాదర్.
ఇది జావ పిండి బయలుగా
మేము ప్రతి దానికి కూడా జావ తయారు చేస్తామండి. అలాగే ఈరోజు కూడా జావ కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ లోపలేమో త్రాటకం చేస్తున్నారండి. వాళ్ళు వచ్చేసరికి మేము జావ తయారు చేయాలి.
కాసేపు ఆగండి. చాలు చాలు చాలు.
అయినా కూడా ఇరవై రూపాయలు పెట్టి కొనుక్కుని తాగాలండి. మరి.
చూడండి, కలపల కలపల నుంచి తీసుకొస్తున్నా ఆరుద్దిగా ఇంత గిన్నె పెట్టి దాంతో చేస్తున్నా.
జావా
ఏంటి లైట్ ఏమైంది?
లైట్ అది రావట్లేదు.
ఏ హల్వా అండ్ డ్రై ఫ్రూట్స్ లడ్డా ఈసారి పిల్లలకా?
పిల్లలకి ఈసారి
Wow, nice. Laddu, Amrutha laddu, dry fruits laddu కాదు. చక్కెర కేడీలు, ఇంకా గ్లాసులు, డేట్స్ డేట్స్ వాటర్ మిలన్,
తెచ్చిన ముచ్చ మొక్కలు పద్మ పద్మ తెచ్చింది.
కర్బూజా, గ్రేప్స్ తీసుకొచ్చి మొలకలు.
తర్వాత శ్రీనివాస్ గారు, మన చిన్ని శ్రీనివాస్ గారు.
ఇవన్నీ.
ఓ మీరు మాత్రం ఇదే కదా కావాల్సింది, ఇవన్నీ కానీ
ఉంది కదా లైట్.
ఉగాది పచ్చడి.
మీకు తెలిసిందే, చాలా సార్లు చెప్పాను, ఏదైనా పండుగలు ఉంటే అన్ని మేము అన్ని ఐటమ్స్ అయితే తెచ్చుకుంటాం. ఒక్కొక్కరం అయితే తెచ్చుకొని ఇలా ప్లేట్లలో అయితే పెట్టేసుకుని ఎవరైతే వస్తారో వాళ్ళందరికీ ఆహారం అయితే ఇస్తాం.
అయినా సరే ఆరోగ్యం సక్రమంగా ఉంటుందంటే ఉండదు అని మనం చెప్పలేం.
అది మా యోగాలో అమృత ఆహారం అంటాం.
కానీ మన గురువు గారు ఉదయాన్నే వచ్చి మనందరి కోసం చక్కగా చక్కని యోగాసనాలు కానీ ప్రాణాయామాలు కానీ చక్కగా మనందరి కోసం చెప్పడం అంటే నిజంగా ఎటువంటి ఒక్క పైసా కూడా ఆశించకుండా చే చెప్పేటువంటి వ్యక్తులు దొరకటం అనేది నిజంగా నిజంగా ఈ
ఆ సార్ చెప్తున్నట్టు స్పీచ్ లో చాలా బాగా చెప్తారు మా గురుగారు అయితే. ఎవరు వచ్చినా రాకపోయినా సార్ అయితే కంపల్సరీ వస్తారు యోగాకైతే. ఏదైనా అత్యవసరం అయితేనే తప్ప లేకపోతే కంపల్సరీ వచ్చి మాకు మంచిగా అర్థమయ్యేటట్టు అయితే చెప్తారు. ఒకవేళ రాకపోయినా దగ్గరుండి చూపిస్తారు, చేపిస్తారు అనమాట. అది చాలా బాగా నచ్చుతుంది. మా గురుగారు గురించి ఎంత చెప్పినా తక్కువే, అంత బాగా చెప్తారు, అంత మంచి. ఉగాది రోజు కంపల్సరీ మనం పచ్చడి అయితే తీసుకుంటాం కదా, దాని ప్రత్యేకత, ఇంకా ఉగాది ఎలా వచ్చింది అది దాన్ని మంచిగా మనకు అక్కడైతే స్పీచ్ అయితే ఇస్తున్నారు.
చాలా అద్భుతంగా మనకు బోధిస్తూ ఉంటారు. మనకి ఇద్దరు ఎఫ్ఎంలు ఉన్నారండి. ఫస్ట్ ఎఫ్ఎం గారు లక్ష్మి గారిని ఈ రోజు రాలేదు. సెకండ్ ఎఫ్ఎం గారు పద్మశ్రీ అని చెప్పేసి ఒకసారి చేయిస్తామా. వీళ్ళు చాలా మనకి మీరందరూ కూడా కష్టపడుతున్నారు, కానీ వీళ్ళు కూడా ఇంకా కొద్దిగా ఎక్కువగా కష్టపడుతూ ఉంటారనమాట. మరి వాళ్ళిద్దరు కూడా ఈ సభాముఖంగా వాళ్ళిద్దరు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఓకే డన్. ఉగాది శుభాకాంక్షలు. వామ్మో చంపేస్తాను సార్.
మా గురుగారు ఎప్పుడు చెప్తుంటారు, ఎప్పుడైనా తెలుగులోనే మాట్లాడాలి, మన భాష అన్ని భాషలో తెలుగులో ఇస్తా అంటారు కదా, నిజమే కదా, మనం తెలుగులో కాబట్టి తెలుగులోనే మాట్లాడాలి. ఇంకా అలా అన్ని చెప్తుంటారు అనమాట. మన సంస్కృతి సాంప్రదాయాలు అన్ని పాటించాలి, చెప్పాలి చిన్నపిల్లలకు కూడా అని. అది వాస్తవమే కదా, పిల్లలకు చాలా విషయాలు తెలియదు. ఇప్పుడు ప్రతి జనరేషన్ అంతా ఓన్లీ ఫోన్ల మీద ఆధారపడి ఉంటున్నారు కదా, టెక్నాలజీ చాలా పెరిగిపోయింది, మాట్లాడుకోవడం అయితే చాలా తక్కువ అయిపోయింది. అందులో పేరెంట్స్ చాలా మంచిగా వాళ్ళని మోటివ్ చేయాలి, చెప్పాలి అని ఎప్పుడు చెప్తుంటారు. పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు సార్ అయితే. ఇంకా అందరికీ ఫుడ్ అయితే పెట్టేశాం అనమాట. అదే అమృత ఆహారం అయితే పెట్టేశాము. అమృత లడ్డు అంటే ఏం లేదండి, డ్రై ఫ్రూట్స్ లడ్డు. ఇంత ముందు కూడా వీడియోలో నేను చెప్పాను, అది చాలా బాగుంటది. మా యోగాలో చాలా స్పెషల్ ఐటమ్ కూడా ఊరికనే వస్తుందండి, అమృతంగా ఉంటది అది.
అమృతాహారం అని పేరు.
రోజు ఇదే తింటే ఎంత హెల్తీగా ఉంటాం చెప్పండి. ఒక గ్లాస్ జావా ఇలా ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ అన్ని పెట్టుకొని తింటే చాలా బాగుంటది కదా, హెల్త్ కూడా చాలా మంచిది. ఇలాంటి మనం అకేషన్స్ అప్పుడే తింటాం అనుకుంటా, అది కూడా మా యోగాలోనే దొరుకుతుంది. ఎవరు ఇంత మంచిగా కూడా ప్రిఫర్ చేయరు కదా. మీరేమంటారు చెప్పండి. మా నా వీడియోస్ అయితే చూస్తూనే ఉంటారు కదా, మీ మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ బాక్స్ లో అయితే కామెంట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి సమ్మర్ కదా, చాలా మందికి ఆల్రెడీ హాలిడేస్ అయితే వచ్చేసినాయి కదా, ఇంకా అందరు పిల్లలు అయితే వస్తున్నారు అనమాట. ఒక్కొక్కరు ఫ్లెక్సిబిలిటీ ఉంది, అసలు అద్దరిపోయింది, చాలా బాగా చేస్తున్నారు పిల్లలు. సమ్మర్ వచ్చేసింది కదా, మంచిగా వాటర్ తీసుకోండి, డిహైడ్రేట్ అవ్వకండి, హైడ్రేట్ గా ఉండండి, శ్రమకు తగ్గ వాటర్ అయితే తీసుకోండి అని అయితే అన్ని మంచి జాగ్రత్తలు అయితే చెప్తున్నారు మాకు. ఇంకా అంతే కదండి.
మంచి గాలి వస్తూ ఉంటుంది మనకి ఇక్కడ.
మరి అటువంటి ప్లేస్లో మనకి ఈ యోగాశ్రమాన్ని అందించిన మన అహ్మద్ గారు.
వీడియోలో చూస్తూనే ఉన్నారు కదా, అది వచ్చేసి ఓపెన్ ప్లేస్. ఎంత బాగుంటదో. పొద్దునైతే అంత ఎండలు కొడుతున్నా కూడా అంత మంచిగా గాలి వస్తుంది. ఆ పక్షుల సౌండ్, సార్ చెప్పడం, మేము అందరం సైలెంట్ అంటే మాట్లాడుకున్న మధ్యలో ఇంకా సైలెంట్ గా ఉండి చేసుకోవడం, ఆ ప్రశాంతత అది వేరు, అసలు ఎక్కడ దొరకదు. చాలా మంది ఆన్లైన్ యోగా అని వెళ్ళి క్లాసెస్కి వెళ్ళి నేర్చుకోవడం కానీ చేస్తుంటారు కదా, అంతకంటే ఇది ఈ ఫ్రీ ప్లేస్ మళ్ళీ ఇంత మంచిగా మనకి ఎక్కడ దొరకదు కూడా ప్లేస్ చేద్దామన్నా కూడా, ఎందుకంటే పెద్ద పెద్ద హాల్లో అయితే పెట్టుకుంటారు కదా. ఇంకా మేము వచ్చేసి చాలా అదృష్టవంతులం అనుకుంటాం, నిజంగానే కదండి, ఇంత మంచి ప్లేస్ అయితే ఎవరికి దొరకదు. అదే
ఉగాది శుభాకాంక్షలు.
అందరం మంచిగా ఫొటోస్, సెల్ఫీలు అన్ని దిగినాం. సార్కి చిన్న సత్కారం అయితే చేశారు. ఇంకా సాంబశివరావు గారు తెలిసిందే కదా, మా మేనేజర్ గారు, మా వెల్లంకి మామయ్య గారు, ఇంకా అందరినీ మంచిగా గ్యాదరింగ్ అయితే పర్ఫెక్ట్ చేస్తారు. ఇంక ఓన్లీ లేడీసే దిగాల, మేము జెంట్స్ కూడా దిగుతామని వాళ్ళు కూడా మంచిగా వీడియోస్, ఫొటోస్ అన్ని అయితే తీసుకున్నారు. ఇంకా సమ్మరే కదండి, ఫ్రీగా ఉన్నప్పుడల్లా యోగా అయినా మెడిటేషన్ అయినా ఎక్సర్సైజ్ అయినా ఏదైనా చేసుకోండి. ఎక్సర్సైజ్ కంటే యోగా చాలా మంచిదని నా మా ఉద్దేశం. ఇంకా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you for watching.